బెజవాడ ఒకవైపు కృష్ణానది, ఇంకోవైపు దుర్గమ్మ కొండ. ఎండాకాలంలో దంచి కొట్టే ఎండ తప్ప వానాకాలంలో వర్షం పడితే నీరు ఇంకిపోయే పరిస్థితి, లేదా పడిన వాన నీరు పడినట్లుగా కృష్ణానదిలో కలిసిపోయేది. అలాంటి విజయవాడపై ప్రకృతి పగబట్టిందో వానదేవుడు కన్నెర్ర చేశాడో ఏమో, శుక్రవారం రాత్రి నుంచి ఈ మధ్యకాలంలో ఎన్నడూ లేనంత వర్షం కురిసింది. ఒక విధంగా చెప్పాలంటే ఆకాశానికి చిల్లుపడి విజయవాడను ముంచేసిందా అనేంతగా నగరం నరకం చూసింది. విజయవాడలో ఆ వీధి ఈ వీధి అని లేదు, ఎటు చూసినా రహదారులు సెలయేరులను తలపించాయి. జాతీయ రహదారులు సైతం కృష్ణానదితో పోటీ పడ్డాయి. గంటల వ్యవధిలోనే పదిహేను సెంటీమీటర్లకు మించిన వర్షం సిటీలోని పలు ప్రాంతాల్లో పడటంతో విజయవాడ ఉక్కిరిబిక్కిరైంది. బందరు రోడ్డు, ఏలూరు రోడ్లో నీళ్లే కనిపించాయి. నడుంలోతు నీళ్లు నిలిచిపోవడంతో ఇంట్లో నుంచి కాలు బయటకు తీయలేని పరిస్థితి, కార్లు నడపలేని దుస్థితి. విజయవాడ సిటీ అనే కానీ చాలా ప్రాంతాలు లోతట్టులో ఉంటాయి. అలాంటి కాలనీలు అన్నీ నీట మునిగిపోయాయి. ఇళ్లు, అపార్ట్మెంట్ల ముందు పెట్టిన కార్లు వాన నీటిలో తేలియాడాయి. దుర్గమ్మ ఫ్లైఓవర్ నిత్యం వేలాది వాహనాలతో రద్దీ కనిపించేది. అలాంటి ఫ్లైఓవర్ను కూడా మూసివేశారు. కాదు కాకూడదని ఫ్లైఓవర్ నుంచి నగరంలోకి వెళితే పీకల్లోతు వాన నీటిలో మునిగే సీన్. ముఖ్యంగా ఫ్లైఓవర్ దిగి బస్టాండ్లోకి వెళ్లే అండర్ గ్రౌండ్ రైల్వే బ్రిడ్జి రహదారిలో కనీవిని ఎరుగని రీతిలో నీరు నిలిచిపోయింది. పక్కనే కృష్ణానది ఉన్నప్పటికీ ఆ నదితో పోటీ పడుతున్నట్లుగా ఇక్కడ నీళ్లు ఆగిపోయాయి. ఆ నీటిలోనే ముందుకు వెళ్లిన కొన్ని బస్సులు ఇరుక్కుపోయి ఆగిపోయాయి. విజయవాడలో దశాబ్ద కాలంలో ఇలాంటి వర్షం చూడలేదు స్థానికులు. ముసురు మామూలుగా పట్టలేదు. వాతావరణ హెచ్చరికలు ఉన్నప్పటికీ బెజవాడలో వర్షం పడినా పెద్దగా ఇబ్బంది ఉండబోదనే ధీమాలో ఉండేవారు జనాలు. దీనికి కారణం నగరంలో వర్షం పడితే ఆగమేఘాలపై కృష్ణానదిలోకి ఆ నీరు వెళ్ళిపోతుంది. అదేం విచిత్రమో, కృష్ణానదిలోకి నీరు కూడా లాగలేనంతగా దంచికొట్టింది వాన. కుంభవృష్టి, కుండపోత, జోరువాన, జడివాన, అలజడి, వాన బేభత్సం, ఇలా ఎన్ని మాటలు చెప్పినా విజయవాడలో తాజాగా పడిన వర్షం మాటలకు అంతని విలయతాండవం చేసింది. వర్షాకాలంలో ఇంద్రకీలాద్రితో పాటు మరికొన్ని కొండలపై బండరాళ్లు జారిపడటం కామన్. ఆ మేరకు యంత్రాంగం ఎప్పటికప్పుడు జాగ్రత్తలు చేపడుతోంది.
కొండ ఏటవాలు ప్రాంతాల్లో నివాసం ఉండేవారు అప్రమత్తంగా ఉంటారు. కానీ శుక్రవారం రాత్రి నుంచి పడుతున్న వర్షం మొగల్రాజపురంలో అంతులేని విషాదాన్ని మిగిల్చింది. బండరాళ్లు దొర్లుకుంటూ వచ్చి ఇళ్లను ధ్వంసం చేయడంతో పాటు ఆ ఇళ్లలో ఉంటోన్న నలుగురి ప్రాణాలు తీసి ఉంది. మరికొందరి చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నారు. వర్షం ఆగితే సహాయక చర్యలు ముమ్మరం చేద్దామని భావిస్తే ప్రకృతి మరోలా స్పందిస్తోంది. దీంతో శిథిలాల కింద ఉన్నవారి గురించి వెతికే పరిస్థితి కూడా లేదు. శిథిలాలు తొలగించే వెసులుబాటు కనిపించడం లేదు. అయినప్పటికీ యంత్రాంగం తమ శక్తి మేర సహాయ పనుల్లో ఉంది. బెజవాడ ఒకవైపు కృష్ణానది, ఇంకోవైపు దుర్గమ్మ కొండ. ఎండాకాలంలో దంచి కొట్టే ఎండ తప్ప వానాకాలంలో వర్షం పడితే నీరు ఇంకిపోయే పరిస్థితి, లేదా పడిన వాన నీరు పడినట్లుగా కృష్ణానదిలో కలిసిపోయేది. అలాంటి విజయవాడపై ప్రకృతి పగబట్టిందో వానదేవుడు కన్నెర్ర చేశాడో ఏమో, శుక్రవారం రాత్రి నుంచి ఈ మధ్యకాలంలో ఎన్నడూ లేనంత వర్షం కురిసింది. ఒక విధంగా చెప్పాలంటే ఆకాశానికి చిల్లు పడి విజయవాడను ముంచేసిందా అనేంతగా నగరం నరకం చూసింది. కా విజయవాడలో ఆ వీధి ఈ వీధి అని లేదు, ఎటు చూసినా రహదారులు సెలయేర్లను తలపించాయి. జాతీయ రహదారులు సైతం కృష్ణానదితో పోటీ పడ్డాయి. గంటల వ్యవధిలోనే పదిహేను సెంటీమీటర్లకు మించిన వర్షం సిటీలోని పలు ప్రాంతాల్లో పడటంతో విజయవాడ ఉక్కిరిబిక్కిరైంది. బందరు రోడ్డు, ఏలూరు రోడ్లో నీళ్లే కనిపించాయి. నడుంలోతు నీళ్లు నిలిచిపోవడంతో ఇంట్లో నుంచి కాలు బయటకు తీయలేని పరిస్థితి, కార్లు నడపలేని దుస్థితి. విజయవాడ సిటీ అనే కానీ చాలా ప్రాంతాలు లోతట్టులో ఉంటాయి. అలాంటి కాలనీలన్నీ నీట మునిగిపోయాయి. ఇళ్లు, అపార్ట్మెంట్ల ముందు పెట్టిన కార్లు వాన నీటిలో తేలియాడాయి. దుర్గమ్మ ఫ్లైఓవర్ నిత్యం వేలాది వాహనాలతో రద్దీగా కనిపించేది. అలాంటి ఫ్లైఓవర్ను కూడా మూసివేశారు. కాదు కాకూడదని ఫ్లైఓవర్ నుంచి నగరంలోకి వెళితే పీకల్లోతు వాన నీటిలో మునిగే సీన్. ముఖ్యంగా ఫ్లైఓవర్ దిగి బస్టాండ్లోకి వెళ్లే అండర్ గ్రౌండ్ రైల్వే బ్రిడ్జి రహదారిలో కనీవిని ఎరుగని రీతిలో నీరు నిలిచిపోయింది. ప్రక్కనే ఉన్న కృష్ణానది ఉన్నప్పటికీ ఆ నదితో పోటీ పడుతున్నట్లుగా ఇక్కడ నీళ్లు ఆగిపోయాయి. ఆ నీటిలోనే ముందుకెళ్లిన కొన్ని బస్సులు ఇరుక్కుపోయి ఆగిపోయాయి.